Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామములో మీ అందరికీ వందనాలు, శుభోదయం. రండి, వేకువజామున ఒక చక్కని ఆరాధన గీతం ఆలపిస్తాం. నీ జీవిత వాక్కులన్నీ సజీవము జనులందరికీ, నీ జీవిత వాక్కులన్నీ సజీవము జనులందరికీ, పావనుడా ప్రభు యేసు, అవనికి మాదిరి నీవే. పావనుడా ప్రభు యేసు, అవనికి మాదిరి నీవే, అవనికి మాదిరి నీవే. అసమానుండగు క్రీస్తు, అద్వితీయుండగు దేవా, అల్ఫాయు ఓమేగా, అల్ఫాయు ఓమేగా, నీవే ప్రభువా, నీవే ప్రభువా. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 40వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్య భాగం దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తన. దావీదు దేవుణ్ణి మొరపెట్టినప్పుడు దేవుడు ఆయనని బలపరిచి నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి తనని లేవనెత్తి తన పాదములను స్థిరపరిచి బండపై నిలిపాడని కృతజ్ఞతతో వ్రాసుకున్నటువంటి ఈ కీర్తన. 4వ వచనం క్రింది భాగంలో అంటాడు, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అంటాడు. 5వ వచనంలో ఆయన దేవుని ఉద్దేశాలను తెలియజేస్తూ, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములని దేవుని బహు విస్తారంగా కొనియాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి మనము ఒక క్రొత్త కీర్తన పాడాలి, మన నోట అది ఉండాలి అని కీర్తనకారుడు తన ఉద్దేశాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు.
ప్రాణాపాయ స్థితి నుంచి దేవుడు దావీదును కాపాడిన వెంటనే ఆయన తన నోట స్తుతులతో కూడిన ఒక క్రొత్త గీతాన్ని ఆలపించాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన జీవితంలో కూడా ఎన్నో విపత్కరమైన పరిస్థితుల గుండా విడిపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. మనం ఇలా ప్రార్థన చేయగానే దేవుడు అలా మన వెంట ఉండి తన దూతల్ని కావలించి మన ఆపద నుంచి రక్షించి మనల్ని స్థిరపరిచి తన కొరకు నిలబెట్టుకుంటున్నాడు. అందును బట్టి ఈ వేకువజామున దేవునికి స్తుతులు స్తోత్రములు క్రొత్త గీతంలో మనము పాడాలి కదా. ఆయన చేసిన మేళ్ళన్నిటిని మనం దృష్టిలో ఉంచుకొని ఆ మాటలన్నీ ఒక మాలగా కూర్చి ఆ మాలని స్తోత్ర రూపముగా కొత్త గీతంగా మార్చి దేవునికి స్తుతులు చెల్లించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ప్రాముఖ్యంగా ఈరోజు దేవుని పరిశుద్ధ మందిరానికి మనం వెళ్ళాలి. ఈరోజు ప్రభుదినం. ప్రియమైన దేవుని ప్రజలారా, మనమందరము వేగిరపడి మనల్ని మనము సంసిద్ధులుగా చేసుకొని సిద్ధపాటు కలిగినటువంటి హృదయాలతో దేవుని మందిరానికి ముందుగా వెళ్ళి దేవుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆయన మన పట్ల చేసిన కార్యాలన్నీ వల్లిస్తూ దేవుని ఆరాధించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఆ విధంగా మనం ఈరోజు దేవుని ఆరాధించడానికి సిద్ధపడదాం. దేవుడు మన జీవితంలో మరి ఒక దినాన్ని ఇచ్చినాడు. ఎన్నో దినాలు దేవుడు మనల్ని కాపాడినాడు. గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో మనకు అండదండగా ఉండి మనకు ఆహారం ఇస్తూ, ఆరోగ్యం ఇస్తూ, మనల్ని, మన కుటుంబాల్ని, మన పిల్లల్ని, మన పరివారాన్ని, మన బంధువుల్ని, మన హితుల్ని, మన స్నేహితులందరినీ క్షేమంగా ఉంచి ఒక దినాన్ని ఇచ్చినందున దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ వేకువజామున మనం ఆయనని ఆరాధిస్తాం. మన మందిరాలకు వెళ్ళి మనము దేవుని స్తుతిస్తాం. ఈ అవకాశము దేవుడు మనకి ఇచ్చినందున దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుని మహిమపరచబద్ధులమై ఉంటున్నాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. దావీదు జీవితంలో జరిగినటువంటి గొప్ప మేళ్లను బట్టి కీర్తన రాసుకున్నాడు. జిగటగల దొంగ ఊబి, నాశనకరమైనటువంటి పరిస్థితుల నుండి ప్రభువా నీవు లేవనెత్తినటువంటి ఆ యొక్క ఆత్మీయ పాఠాల్ని ప్రభువా ఈ కీర్తనలో ఉంచాడు. నీ మేళ్ళన్ని తలపోసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాడు. నీ వంటి వాడెవడు ఈ లోకంలో లేడు ప్రభువా, నీవే మా దేవుడు. యెహోవా నమ్ముకొని వాడు ధన్యుడని తండ్రి, ఈ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రభువా, నీవు మా పట్ల చేసిన ఆశ్చర్య అద్భుత కార్యాలు, క్రియలన్నింటినీ మేము గుర్తుకు చేసుకొని ఈ దినము నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించడానికి మాకు సమయం దయచేయమని, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించుమని, నీ మందిరాలకు వెళ్ళి నిన్ను స్తుతించే భాగ్యం వారికి నీ దయచేయమని, మా దిన అవసరాల అక్కరలన్నీ తీర్చుమని, నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.